4:30కు వచ్చి మంజు ట్యాక్సీ ఏరియాలో కాలువ తీసేపోతుంటే బండి తీయొద్దు అన్నాడు. తీస్తుంటే అతను ఎందుకు తీస్తావు మా ఇంటికాడ బండలు అంటే మా మేస్త్రి సార్ ఫోన్ చేసినాము, యానా కూడా చెప్పండి మీకు బండ వీకమని, మా ఇంటికాడ పీకద్దు, మా కాలువ మా ఇష్టము అని నువ్వు చెప్పలేడని మాటలు తిట్టినాడు. బండ ముట్టుకు నీకు చెప్తాం నీ కథ అంటున్నాడు. కేసు పెట్టి ఏమైనా చేసుకోమంటున్నాడు అని చెప్పినాడు.
ఎవరు ఆ రకంగా మిమ్మల్ని?
ఆదినారాయణ
ఆదినారాయణ. ఇప్పుడైనా గతంలో ఇంతకుముందు ఎప్పుడైనా అట్లా మాట్లాడినాడా?
మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడినాడు. ఇప్పుడు మేము మాట్లాడడం వల్ల మాకు సార్కి ఫోన్ చేసి పిలిపించాం, చూడు సార్ మాకు ఇట్లా మాట్లాడుతున్నారంటే సార్ మాకు వెంటనే దగ్గరికి వచ్చి ఏమయ్యా ఇట్లా మాట్లాడాలంటే నువ్వరయ్యా మేస్త్రి అయితే ఏమైనా చేసుకోకు, నువ్వేమైనా కేసు కావాలంటే ఏమైనా పెట్టుకోకు, నీకు కథ చెప్తాం మీకు అంటున్నాడు.
ఇప్పుడు సిఐకి కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినాం, సార్ వాళ్ళు కూడా ఇచ్చినాం, చెప్తామన్నారు, వెంటనే యాక్షన్ తీసుకుంటామన్నారు.
సార్ ఏమన్నారు? సిఐ సార్ ఏమన్నారు?
సార్ కూడా చెప్పినాడు,
సార్ కూడా చెప్పినారు యాక్షన్ తీసుకుంటామన్నారు.
మీ ఉన్నతాధికారులు ఏమన్నారు?
మౌనాధికారులు కూడా వస్తామన్నారు,
వాళ్ళ మీద కూడా చర్యలు.
దీనిపైన చర్య తీసుకుంటామన్నారు. చర్య తీసుకోకుండా తరఫున పోతాం మేము, ఎంత దూరమైనా పోతాం, మాకు న్యాయం జరగాలి ఫస్ట్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు జిల్లా వ్యాప్తంగా మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో పారిశుద్ధ కార్మికులే లేకుంటే ఈ సమాజంలో ఎక్కడెక్కడికి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉంటాయి ప్రజలు. అలాంటప్పుడు ప్రజలు ప్రొద్దున లేచి వాళ్ళు తెల్లారుజాంకాడ లేచి 3 గంటల 4 గంటలకు లేచి వాళ్ళ పనులు సక్రమంగా పని చేసుకునే విధానంలో ఈ పామిడి మండలంలో ఈ మన ఈ అంబేద్కర్ కాలనీ అనేది మంజు టాకీస్ ఏరియాలో ఆయన పేరు ఆదినారాయణ అనే వ్యక్తి, రామ్ హరికృష్ణ అనే వ్యక్తులు చాలా దుర్మార్గంగా పారిశుద్ధ కార్మికులకి మీ మీద చాలా దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు బండ తీసి కాలువలు తీసి వాళ్ళ కాలువలు వాళ్ళు క్లీన్ చేసుకొని వాళ్ళు కసువు ఎత్తుకొని పోయే మూమెంట్లో ఎవరు చెప్పారా అని చెప్పి కుల వ్యవస్థ కూడా తిట్టి వాళ్ళని చాలా ఇబ్బంది కూడా పెట్టారు. అలాంటప్పుడు అందులో వీళ్ళందరూ ఐకమత్యంతో పారిశుద్ధ కార్మికులు ఈవో సారు మేస్త్రి, ఈ పారిశుద్ధ కార్మికులకు మేస్త్రికి ఈవో సార్కి చెప్తే ఈ ఈ మేస్త్రి సార్ కూడా పోవడం జరిగింది. మేస్త్రి సార్ని కూడా చాలా దుర్మార్గంగా ఎవరిని అడిగి మాకు క్లీన్ చేస్తున్నావురా అని చెప్పి విధవా అని చెప్పి ఎట్లా పడితే అట్లా చెప్పలేని విధానంగా వాగ్దానాలు తిట్టాడు అతను. అలాంటప్పుడు వాళ్ళ మీద ఈ పారిశుద్ధ కార్మికులకి ఇంత ఏలనగా చూసి వీళ్ళని అంటే ఒక అంటరానోళ్ళని చెప్పి చాలా దుర్మార్గంగా చెప్పలేని విధానంగా మాట్లాడాడు. అతని మీద ఎస్సీ యాక్ట్ కేసు కూడా వెంటనే నమోదు కూడా చేయాలి. చేయలేని పక్షంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు జిల్లా వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు వీళ్ళ మీదకి వచ్చారని చెప్పి జిల్లాలో కూడా భారీ నిరసనలు కూడా చేస్తారు. వాళ్ళ మీద వెంటనే కేసులు కూడా కట్టాలి. అందులో ప్రొద్దున్నే వాళ్ళు పనికి పోయినప్పుడు మేస్త్రి కూడా ఏంటికి అని చెప్పి మాట్లాడకపోతే మేస్త్రిని కూడా చెప్పలేని విధానంగా ఎన్నెన్నో మాటలు తిట్టి పంపించారు. అలాంటప్పుడు మా దగ్గరికి భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు సాకే ఓబ్లేస్, నా దగ్గరికి వచ్చి సమస్యను చెప్తే వాళ్ళని కూడా పిలిపించి ఏందైనా మాట్లాడదామనే విధానం కంటే మా పిల్లోడు గణేష్ అనే పిల్లోడు మీదకి వచ్చి ఈ పిల్లోని దగ్గరికి వచ్చి మీరు కేసులు పెడితే మీ మీద కౌంటర్ కేసులు కూడా మేము పెడతామని చెప్పి వీళ్ళని కూడా తిట్టడం కూడా జరిగింది. అంటే ఇలాంటివి వీళ్ళని బెదిరింపులతో గురి చేస్తున్నారు, చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. అంటే వాళ్ళు ఏం మాట్లాడలేరు, వాళ్ళు నోరు మెద తిప్పలేరని చెప్పి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టేటట్టు కూడా చేస్తున్నారు. అలాగే వీళ్ళు పారిశుద్ధ కార్మికులు, మేస్త్రి వీళ్ళందరూ కలిసి ఒక వినతిపత్రం తీసుకొని అర్జీ రాసుకొని డైరెక్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఎస్ఆర్కి, యుగేందర్ సార్కి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగినప్పుడు వాళ్ళు కూడా దీన్నంతా పరిశీలించి దీన్నంతా ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ మీద కేసు కూడా కడతామని చెప్పి సిఎస్ఆర్ కూడా అనడం జరిగింది. అంటే ఆ సిఎస్ఆర్ కడతామని చెప్పి అది సంతోష ప్రకారంగా మాట్లాడినాడు లేదనడం లేదు. కాకపోతే ఈ పారిశుద్ధ కార్మికుల మీద ఇంత దుర్మార్గంగా ఇట్లా అందులో ఇది మూడోసారి రిపీట్ వాళ్ళు మాట్లాడబట్టి ఫస్ట్ ఓసారి తిట్టినారు, రెండోసారి కూడా తిట్టినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ పాపంలో వాళ్ళే పోతారు అని చెప్పి వాళ్ళు ఊరినే ఉన్నారు. అయినా కానీ ఇది మూడోసారి మేస్త్రిని తిట్టడము, పారిశుద్ధ కార్మికులు తిట్టడము చాలా ఘోరాజ్ ఘోరము. అతని మీద కేసు వెంటనే కేసు కట్టుకోకుంటే భారీ ఎత్తున జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేపడతారని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అందరికీ జై భీమ్, జై భారత్.